Hi friends, welcome to M S Prasad Interiors. నేను మీ ఎంఎస్ ప్రసాద్. ఈరోజు కొత్త వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. వీడియో ఏంటంటే మనం లాస్ట్ వీక్ బెడ్రూమ్లో స్లైడింగ్ వార్డ్రోబ్ box work ఎలా చేయాలి అనేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది box work వచ్చేసి మనకి లామినేట్ ఎలా అంటిస్తాం, దాన్ని ఎలా ఫిట్టింగ్ అయితే చేస్తాం, అది మేము చేసే మీ ఎంఎస్ ప్రసాద్ ఇంటీరియర్స్లో మేము చేసే box work ఎలా ఉంటుంది అనేది క్లియర్గా వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ బాక్స్ హైట్, వెడల్పు, మెజర్మెంట్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఆ బాక్స్ ఫిట్టింగ్తో సహా మొత్తం మీకు వీడియో చేసి చూపించాను. ఇప్పుడు ఆ బాక్స్కి వచ్చేసి మనం డోర్స్ అయితే పెట్టాలి కదా, అవి వచ్చేసి మనం sliding doors వచ్చేసి మనం ఏ థిక్నెస్ తీసుకున్నాం, అలాగే ఛానల్ వచ్చేసి మనం ఏ ఛానల్ తీసుకున్నాం, అంటే sliding channel వచ్చి ఏ ఛానల్ తీసుకున్నాం, ఆ స్లైడింగ్ వార్డ్రోబ్ ఆ డోర్ ఎంత హైట్ అయితే పెట్టాం అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చేస్తున్న వర్క్లో కానీ మీరు చేసుకునే వర్క్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్కి మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి నాతో వచ్చాను ఫ్రెండ్స్. మనం వార్డ్రోబ్ అయితే రెడీ చేసామండి. ఒకసారి వార్డ్రోబ్ అయితే ఒకసారి మీరు చూడండి. ఈ వార్డ్రోబ్ వచ్చేసి మనం టూ sliding doors అయితే పెట్టాం. అలాగే పైన వచ్చేసి మనకి టూ డోర్స్ అయితే ఇచ్చాం. ఈ టూ డోర్స్ కూడా మనకి అప్ లిఫ్ట్ అవుతాయి, పైకి లిఫ్ట్ అవుతాయి. ఆ డోర్లు లిఫ్ట్ అవ్వడం కోసం మనం హైడ్రాలిక్స్ పంప్స్ అయితే వేస్తాం. అలాగే మీకు ఒకసారి బాక్స్ ఇన్నర్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను. మనకి బాక్స్ ఇన్నర్ సైడ్ వచ్చేసి మొత్తం టోటల్ గా మనం లామినేట్ అయితే చేసేస్తాం. మీకు లాస్ట్ వీడియోలో మనం చెప్పినట్టు ఇక్కడ ఒక ఫ్లాంక్, ఇక్కడ ఒక ఫ్లాంక్ అయితే మనం ఫిక్స్డ్ చేస్తాం. ఈ మధ్యలో ఫ్లాంక్స్ వచ్చేసి మనం తర్వాత వేస్తాం. అవి ఎక్కడ కావాలంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం వేయొచ్చు అని చెప్పేసి అన్నాం కదా. అందుకని ఇవి అడ్జస్టబుల్, ఎక్కడన్నా మార్చుకోవచ్చు. ఒకవేళ కింద కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి మనం కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇది ఒకటి ఇది ఒకటి మనం అడ్జస్టబుల్ ఫ్లాంక్స్ అయితే వేసాం. అలాగే మెయిన్ వచ్చేసి మనకి డోర్స్, sliding doors. ఈ sliding doors వచ్చేసి మనం బ్లాక్ బోర్డ్ అయితే తీసుకున్నాం. ఈ బ్లాక్ బోర్డ్ వచ్చేసి మనం నైన్టీన్ ఎంఎం బ్లాక్ బోర్డ్ అయితే తీసుకున్నాం. చాలా మంది ట్వంటీ ఫైవ్ ఎంఎం వేయచ్చు కదా నాకు కామెంట్ చేస్తారు. ట్వంటీ ఫైవ్ ఎంఎం కూడా వేయచ్చు. ట్వంటీ ఫైవ్ ఎంఎం వేసినప్పుడు కొంచెం డోర్ థిక్నెస్ గా కనిపిస్తుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ గా అనిపించదు, అందుకని నేను నైన్టీన్ ఎంఎం అయితే తీసుకుంటాను. ఇంకోటి ఏంటంటే మనం స్లైడింగ్ డోర్స్కి వచ్చేసి మనం ఛానల్ అనేది పర్ఫెక్ట్ గా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఛానల్ వచ్చేసి మనకి టూ టైప్స్ అయితే ఉంటాయి. అంటే నైన్టీన్ ఎంఎం డోర్స్కి వచ్చేసి నైన్టీన్ ఎంఎం ఛానల్ అయితే ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఎంఎంకి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఛానల్ అయితే ఉంటుంది. అది మనం ఇప్పుడు ఇది నైన్టీన్ ఎంఎం డోర్ కదా, నైన్టీన్ ఎంఎం డోర్కి మనం ట్వంటీ ఫైవ్ ఎంఎం ఛానల్ అయితే వేసాం అనుకోండి. అంటే ఛానల్ ఒకసారి మీకు చూపిస్తాను. ఛానల్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది. ఇది బ్రాండెడ్ ఛానల్. ఇది ఇప్పుడు చూసారు కదా, మనకి ఇక్కడ ఒక డోరు, ఇక్కడ ఒక డోరు మనకైతే వస్తుంది. ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసి మనకి అంగుళం పాతిక అయితే ఉంటుంది. ఈ అంగుళం పాతిక కన్నా ఎక్కువ గ్యాప్ ఉంటే అది ట్వంటీ ఫైవ్ ఎంఎం. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం నైన్టీన్ ఎంఎంకి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎం ఛానల్ అయితే వేసాం అనుకోండి, మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. చాలా మంది గ్యాప్ ఎందుకు వచ్చేస్తుంది, గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు. గ్యాప్ ఏంటంటే ఛానల్ ఒక్కొక్కసారి మిస్టేక్ వల్ల మనం తెలుసుకోకుండా ఛానల్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ నైన్టీన్ ఎంఎం డోర్కి నైన్టీన్ ఎంఎం ఛానల్ వేయకపోతే మీకు ట్వంటీ ఫైవ్ వేస్తే గ్యాప్ ఎక్కువ అయితే వచ్చేస్తుంది. మనం నైన్టీన్ ఎంఎంకి నైన్టీన్ ఎంఎం ఛానల్ అయితేనే వేస్తాం పర్ఫెక్ట్ గానే. మనకి అప్పుడు గ్యాప్ వచ్చేసి మనకు ఒక హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ స్లైడింగ్ కి మనం బ్లాక్ బోర్డ్ ఎందుకు తీసుకుంటాం అంటే ఈ బ్లాక్ బోర్డ్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే బేగా బెండ్ అవ్వదు, అంటే షేప్ బెండ్ అవ్వ వంకర అది రాకుండా నిబ్బరంగా స్ట్రైట్ గా అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి మూమెంట్ కూడా చాలా బాగుంటుంది లైట్ వెయిట్ మూలాన్ని. ఈ ఛానల్కి వచ్చేసి చూసారు కదా, మనం సాఫ్ట్ క్లోజర్ అయితే వేస్తాం చివరిలో. సాఫ్ట్ క్లోజ్ కూడా మూమెంట్ చాలా బాగా అయితే వస్తుంది. ఎందుకంటే మనం హెవీ డోర్ వేసేస్తే సాఫ్ట్ క్లోజర్ కూడా లాక్ అవ్వాలి కదా, అంటే అది పట్టుకోవాలి కదా, అది హెవీ డోర్ హెవీ అయిపోవడం వల్ల ఆ సాఫ్ట్ క్లోజర్ కూడా సరిగ్గా తీసుకోదు. డోర్ అనేది కొంచెం లైట్ వెయిట్ ఉంటే మీకు సాఫ్ట్ క్లోజర్ కూడా సాఫ్ట్గా తీసుకుంటుంది. అలాగే మీకు బాక్స్కి అటువైపు అయితే చూపిస్తాను కదా, ఇప్పుడు మీకు ఇటువైపు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి అది మీకు రైట్ సైడ్ చూపించాను కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్. ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి హ్యాంగర్ కోసం ఇక్కడ ప్లేస్ అయితే ఇచ్చాం, ఓపెన్ ప్లేస్ అయితే ఇచ్చాం. అలాగే పైన ఒక షెల్ఫ్ ఉంది, అలాగే లోపల ఇన్నర్ సైడ్ లాకర్ అయితే ఇచ్చాం, టూ టూ డ్రాస్ అయితే ఇచ్చాం. చూడండి, టూ టూ డ్రాస్ అయితే ఇచ్చాం. డ్రాస్ కూడా మనకి సాఫ్ట్ క్లోజరే. టోటల్ గా మనం వార్డ్రోబ్ అయితే plywood వర్క్ ఈ విధంగా అయితే మనం కంప్లీట్ చేస్తాం. మెయిన్ ఏంటంటే ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వార్డ్రోబ్ వచ్చేసి మనం ఫిట్ చేసినప్పుడు మనకి electrical బోర్డు చాలా డిస్టర్బ్ చేసింది. ఒకసారి electrical బోర్డు ఒకసారి చూడండి, ఒకసారి చూపిస్తాను. ఈ electrical బోర్డు వచ్చేసి వార్డ్రోబ్ డెప్త్ కంటే వెనక్కి ఉంది. అంటే minimum wardrobe twenty inches depth వస్తుంది, ట్వంటీ ఇంచెస్ వస్తుంది, ట్వంటీ టూ వస్తుంది, ట్వంటీ ఫోర్ అయితే వస్తుంది. మీరు బ్యాక్ వాల్ నుంచి అంటే వార్డ్రోబ్ పెట్టాలనుకున్న వాల్ నుంచి మనకి ఈ బోర్డు వచ్చేసి మనకి మినిమం ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే ముందుగా అయితే ఉండాలి, అంటే టూ ఫీట్ ముందుగా అయితే ఉండాలి. వీళ్ళు వెనక్కి అయితే పెట్టారు, దాన్ని ఇప్పుడు మనం మళ్ళీ ఎదరికి మార్చాల్సి వస్తుంది కొంచెం బోర్డుని. ఇలాంటి మిస్టేక్ కూడా జరుగుతాయి. ఇలాంటి మిస్టేక్లు జరగకుండా మీరు ఫస్ట్లోనే ప్లానింగ్ చేయించుకునేటప్పుడు అవి ముందుగానే కొంచెం ముందుగా జరిపించుకోండి. ఇంకోటి ఏంటంటే సీలింగ్ వచ్చేసి మన సీలింగ్స్ కూడా మీరు చుట్టూ బార్డర్ వస్తూ ఉంటుంది కదా, ఒకసారి ఈ పక్కన చూడండి, ఒకసారి ఈ పక్కన చూపిస్తాను మీకు. ఈ బార్డర్ ఉంది కదా, ఇది ఎయిటీన్ ఇంచెస్ బార్డర్. ఇలాంటి బార్డర్ పెట్టుకున్నప్పుడు మీరు ట్వంటీ ఫోర్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే సీలింగ్ బార్డర్స్ కూడా ప్లెయిన్ సీలింగ్ అయితే ప్రాబ్లమే లేదు. మీరు చుట్టూ బార్డర్ పెట్టుకున్నప్పుడు twenty four inches ceiling step వచ్చేలాగా అయితే చూసుకోండి. అప్పుడు బార్డర్ డెప్త్ వస్తుంది, అలాగే లుక్ కూడా చాలా బాగా అయితే వస్తుంది. సీలింగ్ అయినా స్విచ్ బోర్డులు అయినా మీరు నేను చెప్పినట్టుగా మార్చుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది వార్డ్రోబ్ వచ్చేసి. ఇంకోటి ఏంటంటే ఒకసారి మీకు ఈ plywood వర్క్ ఒకసారి కింద చూడండి, మనకి ఫ్లోరింగ్ అయితే టచ్ అవ్వకుండా మన కింద డబ్ల్యూపీవీసీ అయితే వేస్తాం, సిక్స్ ఎంఎం డబ్ల్యూపీవీసీ అయితే వేస్తాం. అంటే మనం ఎక్కడ సరే ఎక్కడైనా సరే ఫ్లోర్ టచ్ అవుతుంటే అక్కడ డబ్ల్యూపీసీ అయితే వేస్తాం. మీరు ఆ సైడ్ కూడా చూడొచ్చు, కార్నర్లో కూడా చూడొచ్చు. ఎక్కడ కూడా మనకి ఫ్లోర్కి plywood టచ్ అవ్వకుండా మనం డబ్ల్యూపీవీసీ అయితే వేస్తాం. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు ఇంకొక వార్డ్రోబ్ అయితే చూపిస్తాను. ఆ వార్డ్రోబ్ వచ్చేసి మనం అక్రిలిక్ అయితే చేస్తున్నాం. ఆ అక్రిలిక్ వచ్చేసి మనం డోర్స్ మీద మనం హెచ్డిఎంఆర్ అయితే అప్లై చేస్తాం. హెచ్డిఎంఆర్ అక్రిలిక్ ఎందుకు వెయ్యాలి, అసలు హెచ్డిఎంఆర్ వేయడం వల్ల అక్రిలిక్ ఉపయోగం ఏంటి అనేది మీకు ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే నా చేత వర్క్ చేయించాలనుకుంటే మీరు నా మీరు నా కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇక్కడితో నేను ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో కొత్త వీడియో అయితే మళ్ళీ నేను ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.